ఫ్రెండ్స్ ఇదిగోండి, తాతల నాటి కాలం నుండి సర్వపిండి అనేది ఉంటుంది కదా, నేను కూడా ఈరోజు సర్వపిండి చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. అల్లం ముక్కలు సన్నగా తరిగి ఉంచుకున్నాను, ఉల్లిగడ్డలు సన్నగా తరిగి ఉంచుకున్నాను, పచ్చిమిర్చి కూడా అంతే. ఇది మాత్రం కొత్తిమీర, ఇది పుదీనా మొత్తం సన్నగా తరిగి ఉంచుకున్నాను చూడండి. ఇది ఎలా కలుపుకోవాలో చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, బియ్యం పిండి అయితే తీసుకున్నాను. దీంట్లో మనం తరిగి పెట్టుకున్న వస్తువులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని మనం బాగా పిసకాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. ఇదిగోండి, అలాగే జీలకర్ర కూడా వేసుకుందాము. తెస్తాను. ఇది కొంచెం సొరకాయ కూడా తీసుకున్నాను. దీన్ని మనం సన్నగా తరిగి దాంట్లో వేసేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్కాయని మొత్తం గీక్కున్నాను చూడండి. ఇలా తురిమిన తర్వాత ఇది కూడా దీంట్లోనే వేసి కొంచెం మనం బాగా కలుపుకుందాము. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుందాము. చూడండి, సొరకాయ తురుము, జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా వేసేసుకున్నాం కదా, తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాం కదా. ఇది బాగా కలుపుకోవాలి మనము. చూడండి, పొడి పొడిగా అయింది కదా, కొన్ని వాటర్ వేద్దాము. నీళ్ళు పోసుకొని మంచిగా మనం చపాతీ పిండిలాగా విసుక్కుందాము. ఫ్రెండ్స్ పిండి అయితే మనం ఇలా కలిపి ఉంచుకున్నాం కదా, నానబెట్టిన శనగపప్పు కూడా దీంట్లోనే పప్పు పప్పు తీసి ఉంచి కలిపేసుకొని ఉంచుకుందాము. పప్పు మొత్తం వేసాను కదా, మంచిగా కలిపేసుకుందాం. పెంక తీసుకోవాలి. పెంకకు మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని పిండిని దానికి ఒత్తుకోవడమే. చూడండి, ఒత్తి చూపిస్తాను. చూడండి, పిండి దీని మీద పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలి, సమానం పల్చగా ఒత్తుకోవాలి. ఇలా హోల్స్ లాగా పెట్టి దాంట్లో హోళ్ళల్లో కొంచెం కొంచెం ఆయిల్ వేయాలి.
చూడండి, కాలింది. ఇలా మరలేసుకున్నాను చూడండి. ఒకేసారి మరలేసుకోవాలి. కొంచెం ఉడకనిస్తే అయిపోయినట్టే. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, చేసుకోండి మీరు కూడా. ఏమైంది చూడండి ఫ్రెండ్స్, సర్వపిండి అయితే రెడీ అయింది. ఇలా చేసుకోవాలి, వేడి వేడిగా తింటే బాగుంటుంది. ఇదిగోండి, పీస్ పీస్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Like, share, subscribe. Bye friends.